రామ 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 జయ రామ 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 రామ.
జై శ్రీరామ్.
జై సీతారాం.
నిన్న మనం ఈరోజు శ్రీ త్రిమాత దేవాలయ ప్రాంగణంలో వేయించినటువంటి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో హనుమాన్ చాలీసా మన కొత్తగూడెము హనుమాన్ సేవ సమితి వారి ఆధ్వర్యంలో నిర్వహించుకున్నాం. సర్వే జన సుఖినో భవంతు, అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాం. నిన్న మనము భగవంతుని చేరుకోవడానికి మనకు తొమ్మిది విధాలుగా చెప్పారు పెద్దలు భాగవతంలో. అందులో ముఖ్యంగా శ్రవణము, కీర్తనము, స్మరణము, వందనము, అర్చనము, పాదసేవనము, సఖ్యము, దాస్యము, ఆత్మనివేదన. నిన్న మనము శ్రవణం గురించి చెప్పుకున్నాం. ఈరోజు మనము స్మరణ గురించి చెప్పుకుందాం. అంటే స్మరణం అనేది కీర్తనం గురించి చెప్పుకున్నాం. కీర్తనం అనేది మనకు శుకమహర్షి ద్వారా ఆయనే కీర్తించి ఆయనే భగవంతుడి విష్ణులోకం చేరుకున్నాడు. ఎట్లా ఆయనే ఆయన గురించి మనం తెలుసుకున్నప్పుడు ఆయనే వ్యాస మహర్షి యొక్క కుమారుడు. మరి వ్యాస మహర్షి అతడికి సంసారము లేదు కదా, అతనికి ఎట్లా కలిగా కలిగాడు ఇతడు కుమారుడుగా అన్నప్పుడు మనకు దేవీ భాగవతంలో ఆ ఒక్క వ్యాస మహర్షి కుమారుడుగా శుకమహర్షి జన్మించినట్టుగా మనకు తెలియజేశారు. ఎట్లా అంటే మనకు వ్యాస మహర్షికి ఒక ఆలోచన వచ్చింది. ఆయన సరస్వతి తీర్థంలో ప్రాంతంలో ధ్యానం చేసుకున్నప్పుడు ఒక చెట్టు మీద ఉండబడిన పక్షుల యొక్క అన్యోన్యమైన జీవితాన్ని చూసి ఆయన కూడా మనసులో వచ్చింది, నాకు కూడా ఒక కుమారుడు ఉంటే బాగుండు కదా. మరి ఇట్లా ఈ లోపలే నారద మహర్షి వచ్చి వారికి సలహా చెప్పాడు, మీరు ఆ భగవంతుని ఆ శివుణ్ణి ప్రార్థించవా, తపస్సు చేయవా అని చెప్పాడు. ఈయనే అదేవిధంగా తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యి ఆయనకు వరమిచ్చాడు, నీ కోరిక నెరవేరుతుంది. ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ ఎట్లయితుంది, ఎట్ల కుమారుడు వస్తాడు, నాకు నాకు భార్య లేదు, మరి ఎట్ల కుమారుడు వస్తాడు, అయ్యో నేను అడగలేదే ఆయనను అనుకుంటాడు. ఈయనే యాగం చేస్తుంటాడు. యాగం చేసేటప్పుడు ఆకాశంలో ఒక ఘృతాచి ఒక అప్సర వస్తుంది. ఆ అప్సరసను చూస్తాడు. చూసి ఈయన శరీరంలో ఉన్న కామోద్రేకమంతా కూడా ప్రసరిస్తాడు.
ఆ సమయంలో ఆయన ఏం చేస్తున్నాడు? కాష్టం అంటారు, అంటే కర్రతోటి కర్ర కలిపి నిప్పు తయారు చేస్తారు. ఆ పనిలో ఉన్నాడు ఆయన. ఎప్పుడైతే ఆకాశంలో ఆ ఘృతాచి యొక్క అప్సర కనబడే వరకు ఆమెకు భయం అయిపోయింది, ఎక్కడ శపిస్తుడో ఈయనే అని. ఆమె వెంటనే రామచిలుక రూపంగా మారిపోయింది, అంటే సుఖి రూపంగా మారిపోయింది. మారిపోవడంతో ఈయనకు ఆ ఉద్రేకంతో ఈయన ఒక ఇంద్ర ఇంద్రమైన స్ఖల స్ఖలనమయ్యి ఆ కాష్ట మీద పడింది అన్నట్టు. ఆ కాష్ట నుంచి ఉద్భవించిన వాడే శుకమహర్షి. అంటే సుఖి అంటే ఆ ఒక్క పక్షిని చూసిన కాబట్టి ఆ పేరు మీద ఈయనకు పెట్టారు శుకయోగి. శుకయోగిని పెట్టేసి అతడికి అతడు పుట్టుకతోటే అతడు బ్రహ్మ విద్య ఆయనకి అన్ని విషయాలు తెలుసు అన్నట్టు. అట్లా ఆయన ద్వారా పెరిగిన వాడే ఆ ఒక్క శుకయోగి. ఈయనకు ఆ ఒక్క వ్యాస మహర్షి అప్పటికి ఈ ఒక్క దే మన భాగవతాన్ని రచించాడు. అంటే భాగవతం అంటే ఆయన వ్యాస మహర్షి మనకు పద్దెనిమిది పురాణాలు రచించాడు, వేదాలను నాలుగు విధాలుగా విభజించాడు. అదేవిధంగా ఆయనే మహాభారతం రచించాడు, అదేవిధంగా భాగవతం కూడా రచించాడు ఆయన. ఈ భాగవతం రచించిన తర్వాత ఈ భాగవతం మొత్తాన్ని కూడా ఆయన సుఖ కుమారుడైన శుకయోగికి చెప్పాడు. ఆయన ద్వారా దాన్ని పఠనం చేయడం వలన ఆ శుకయోగి కూడా పరీక్షిత్ మహారాజు కీర్తన ద్వారా ఆయన చెప్పి ఆయన కూడా మోక్షం పొందాడు, ఈయన మోక్షం పొందాడు. కాబట్టి మనము ఈ యొక్క కీర్తన యొక్క గొప్పతనాన్ని మనము పెద్దలు మనకి తెలియజేశారు. ఇది మనం ఈరోజు ఆ ఒక్క విషయం గురించి తెలుసుకున్నాం.
జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం, జై హనుమాన్.
జై సీతారాం, జై హనుమాన్, జై జై హనుమాన్.